నమస్తే, నేను చందు. ముఖ్యంగా ఏపీలో సార్వత్రిక ఎన్నికలు దగ్గర పడుతున్న వేళ సీట్ల పంపకాలకు సంబంధించి కూడా, మరోవైపు పొత్తులకు సంబంధించి కూడా రకరకాల వార్తలు చూస్తూ వస్తున్నాం. అయితే ఒక రకంగా విపక్షాలన్నీ కూడా, అంటే ప్రస్తుత ప్రభుత్వం కాకుండా ఉన్నటువంటి విపక్షాలు ఏవైతే ఉన్నాయో టీడీపీ, జనసేన, బీజేపీ కూటమిలో భాగంగా ముందుకెళ్తున్నటువంటి పరిస్థితి నేపథ్యంలో కూడా సీట్ల పంపకాలకు సంబంధించి, అంటే పొత్తులో భాగంగా సీట్ల పంపకాలకు సంబంధించి కూడా రకరకాల వార్తల నేపథ్యంలో టీడీపీలో ఉన్నటువంటి కొంతమంది నేతలు అసంతృప్తికి గురవుతున్న మాట ఒక రకంగా వాస్తవం. అంటే ఎప్పటి నుంచో టీడీపీ పార్టీని నమ్ముకుని ఉన్న వాళ్ళకి ఈసారి సీట్ల పంపకాలకు సంబంధించి కూడా పొత్తులో భాగంగా కొంతమందికి సీట్లు నిరాకరించేటువంటి పరిస్థితి ఏర్పడుతోంది. ఈ నేపథ్యంలో కూడా ఆ నేతలు అసంతృప్తిలో ఉన్నారు. ఇది గమనించిన టీడీపీ అధినేత చంద్రబాబు ఒక వీడియో కాన్ఫరెన్స్ని అయితే నిర్వహించి మాట్లాడడం జరిగింది. వాళ్ళకు ఒక రకంగా హామీ ఇచ్చారు. అంటే దాదాపు వైసీపీ ప్రభుత్వంపై సీఎం జగన్ అవలంబిస్తున్న తీరుని వ్యతిరేకిస్తూ కూడా టీడీపీకి భారీ సంఖ్యలో, ఒక రకంగా జనసేనకు కూడా భారీ సంఖ్యలో పొత్తుల భాగంగా కూడా పార్టీల్లో జాయిన్ అవుతున్నటువంటి నేపథ్యంలో ఎప్పటి నుంచో ఉన్నటువంటి నేతలకి చంద్రబాబు ఒకటే మాట చెప్పారు. ఒక రకంగా ఎక్కువ సంఖ్యలో కూడా అటు వైసీపీ నుంచి టీడీపీలోకి వస్తున్న నేపథ్యంలో కొంతమందికి సీట్లు ఇవ్వాల్సినటువంటి పరిస్థితి ఏర్పడుతుంది. ఈ నేపథ్యంలో టీడీపీ పార్టీలో ఉన్నటువంటి ఎవరూ కూడా నిరాశ చెందొద్దు, అసంతృప్తి చెందొద్దు, భవిష్యత్తులో వాళ్ళకి మంచి నామినేటెడ్ పదవులు కూడా ఇస్తానంటూ కూడా చంద్రబాబు చెప్పినటువంటి పరిస్థితి. ఇక బీజేపీ పొత్తులో భాగంగా, జనసేన పొత్తులో భాగంగా కూడా చాలా వరకు సీట్లు కొంతమంది ఎవరైతే టీడీపీ ఆశావాహులు ఉన్నారో వాళ్ళకి కొంతమందికి రానటువంటి పరిస్థితి. ఈ నేపథ్యంలోనే ఇది గమనించిన చంద్రబాబు ఒక వీడియో కాన్ఫరెన్స్ నిర్వహించి వాళ్ళందరితో కూడా మాట్లాడినట్టు తెలుస్తోంది. ఏదేమైనప్పటికీ కూడా వాళ్ళకి భవిష్యత్తులో టీడీపీ పార్టీకి సంబంధించి నామినేటెడ్ పదవులు ఇస్తాయని ఒక హామీనైతే ఇచ్చారు. ఇక పొత్తులో భాగంగా ఎన్నికలు వస్తున్న నేపథ్యంలో ఆల్మోస్ట్ సీట్ల పంపకాలకు సంబంధించి కూడా ఒక అంచనాకు వచ్చినట్టు తెలుస్తోంది. ఇప్పటికే పలుమార్లు జనసేన అధినేత పవన్ కళ్యాణ్, చంద్రబాబు కూడా సమీక్షలో సమావేశాలు నిర్వహించారు. ఒకరింటికి ఒకరు వెళ్ళి మాట్లాడారు. ఇక అటు కేవలం జనసేన లేదా టీడీపీ పొత్తు కాదు, ఇటు బీజేపీ పొత్తు కూడా ఉన్న నేపథ్యంలో కూడా సీట్లు అనేవి ఎలా ఉండబోతున్నాయి. జనసేన కూడా అధిక సంఖ్యలో సీట్లు ఆశిస్తోంది. మరి ఈ నేపథ్యంలో ఎక్కువ సార్లు వాళ్ళు కలిసి మాట్లాడుకోవడం జరిగింది. ఆల్మోస్ట్ ఇంకా ఎన్నికలకి ఎక్కువ సమయం లేదు కాబట్టి ఒక అంచనాకు వచ్చినట్టు తెలుస్తోంది. ఇక రేపో మాపో సీట్లకు సంబంధించి కూడా ఒక జాబితానైతే వాళ్ళు తెలిపే నేపథ్యంలో కూడా ఒక రకంగా టీడీపీలో ఉన్నటువంటి అసంతృప్తులు ఎవరైతే ఉన్నారో ఈసారి మేము పార్టీ కోసం ఎంతో కష్టపడ్డాం, సీట్ రాలేదు అనేటువంటి బాధపడే వాళ్ళకి చంద్రబాబు ఒక రకంగా హామీ ఇచ్చినట్టయింది. సో మొత్తం మీద వాళ్ళందరితో కూడా వీడియో కాన్ఫరెన్స్ నిర్వహించి భవిష్యత్తులో వాళ్ళకి నామినేటెడ్ పదవులు ఉంటాయి, ఎవరు కూడా అసంతృప్తి చెందొద్దు అంటూ కూడా చెప్పడం జరిగింది. దీన్ని బట్టి చూస్తే టీడీపీ ఎప్పటి నుంచో ఉన్నటువంటి నేతల్ని కోల్పోవడానికి సిద్ధంగా లేదు. ఒక రకంగా వాళ్ళకి హామీ ఇచ్చింది. ఎక్కువ సంఖ్యలో కూడా జగన్కి వ్యతిరేకత వస్తున్న నేపథ్యంలో రాష్ట్రంలో కొన్ని రకాల సర్వేలు కావచ్చు, తర్వాత చాలా వరకు కూడా నేషనల్ సర్వేలు కూడా టీడీపీ జనసేన కూటమికి మద్దతు ఇచ్చినట్లయింది. అంటే వాళ్ళ కూటమి ఈసారి గెలవబోతోంది ఏపీలో అంటూ చెప్పినట్లయింది, కేంద్రం సపోర్ట్ కూడా ఉండడంతో. ఏదేమైనప్పటికీ కూడా అసంతృప్తులు పెరగకుండా ఒక రకంగా జనసేన పార్టీకి సంబంధించి పవన్ కళ్యాణ్ కూడా వాళ్ళతో మాట్లాడడం జరుగుతుంది ఎప్పటికప్పుడు. ఎవరు కూడా నిరాశ పడద్దు, ఎవరు కూడా ఎలాంటి కామెంట్లు చేయవద్దు, వేచి ఉండాలి సమయం కోసం అంటూ కూడా ఆయన చెప్పడం జరిగింది. సో మొత్తంగా ఇది పరిస్థితి.